Sathya Sai జిల్లాలో నవవధువు ఆత్మహత్య విషయం తీవ్ర చర్చాంశంగా మారింది. పెళ్లి రోజునే ఆమె ఆత్మహత్య చేసుకోవడం పలు అనుమానాలకు దారితీస్తోంది. ఆమె మరణానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. ఇంతకీ ఈ కేసులో మృతురాలి బంధువులు ఏం చెప్తున్నారు? అల్లుడిపై అనుమానం వ్యక్తం చేశారా? ఈ విషయంలో పోలీసులు ఏం చెప్తున్నారు? Let's watch the story.
Shri Sathya Sai జిల్లాలో నవవధువు హర్షిత సూసైడ్ కేసులో ఇంకా క్లారిటీ రాలేదు. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు కొనసాగుతున్నాయి. నిన్న ఉదయం వరకు అల్లుడు మంచివాడని చెప్తూ వచ్చినటువంటి మామ ఒక్కసారిగా రివర్స్ అయ్యాడు. అల్లుడిపై అనుమానం వ్యక్తం చేశాడు. అబ్బాయికి డ్రగ్స్ అలవాటుందని, అందుకే అవన్నీ చెప్పుకోలేక అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని వాపోతున్నాడు. పోలీసులకు అల్లుడిపై ఫిర్యాదు కూడా చేశాడు.
ఎంగేజ్మెంట్ అయ్యి 2 నెలల కిందటికి అయింది. ఆమె పాప ఇష్టప్రకారంగా అంతా ఓకే చేసినాం మ్యారేజ్ అంతా. పెళ్లి కూడా బాగా గ్రాండ్గా బాగా జరిగింది ఆమె ఇష్టప్రకారంగానే నీట్గా. ఇంకా సడన్గా మరి నిన్న మ్యారేజ్ అయిపోయి నిన్న పొద్దున్నే 4, 4:30 నుంచి 5 గంటలకు మ్యారేజ్ అయిపోయింది సార్. మ్యారేజ్ అయిపోయేసి ఇంకా కళ్యాణ మంటపం నుంచి ఒడిబియ్యం కట్టుకొని వాళ్ళ ఇంటికి పోయినాము. వాళ్ళ ఇంటికి పోయేసి ఒడిబియ్యం కట్టుకొని మన ఇంటికి వచ్చినారు. 4, 4:30కి ఇక్కడ మన ఇంటికి వచ్చినారు. సరే మళ్ళా అని ఇంకా ఇంటికాడికి వచ్చినాక వాళ్ళు పాప అక్కడ అంతా రెస్ట్ తీసుకొని కొంచెంసేపు ఉన్నారు. పాప వండుకొని ఇట్లా నాకు ఇష్టం లేదు అది ఇది అని, మళ్ళీ ఎందుకమ్మా నీకు ఇష్టం లేదు అంతే నీకు ఇష్టప్రకారంగా కదా చేయండి అంటే ఇంకా సరేలే అని చెప్పనేసి మళ్ళీ ఆ పాప ఏం మాట్లాడాల, సరేలే అని చెప్పేసి గమ్మున ఉండిపోయింది. మళ్ళా నాకు నిద్ర వస్తుంది, ఒక half an hour 1 hour rest తీసుకుంటాను అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళింది, గడేసుకుంది. 6, 7 గంటలు 7:30లో అట్లా నేను మళ్ళీ వండుకొని ఇంకా మళ్ళీ ఫంక్షన్ పెట్టుకోండి. మేము 9 గంటల నుంచి ఫంక్షన్ పెట్టుకున్నాము నైట్ ప్రోగ్రామ్ది. డోర్ తట్టి అమ్మ లే మా హర్షిత లే మా లే హర్షిత అంటే ఇంకా పలకలా ఉలకలా. సరేలే అని చెప్పేసి వాకిలి డోర్ కింద ఒక ఇంచి మా గ్యాప్ ఉంది, ఇట్లా మా మొబైల్ ఇట్లా ఛార్జింగ్ పెట్టి ఇట్లా కొంచెం లోపల దోసి ఇట్లా చూస్తే పాప ఉర్రేసుకునేసింది. ఆ టైంలో మళ్ళీ మేము వెంటనే ఆ డోర్ పగలగొట్టేసి హాస్పిటల్కి తీసుకొని అది చీర అది కోసేసి హాస్పిటల్ తీసుకొని పోయినాము. మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోతే వాళ్ళు చనిపోయింది అని చెప్పారు.
మరోవైపు ఆగస్టు 5వ తేదీన సాయంత్రం అమ్మాయి మృతదేహానికి పోస్టుమార్టం పూర్తి చేశారు. ఆసుపత్రి నుంచి నేరుగా శ్మశాన వాటికకు తీసుకువెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు. ఇదిలా ఉంటే పోలీసులు తమ దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అమ్మాయి మొబైల్ కాల్ డేటా, పోస్టుమార్టంలో వచ్చేటువంటి రిపోర్ట్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. మరో 2-3 రోజుల్లో పోస్టుమార్టం ప్రాథమిక రిపోర్ట్ వచ్చే అవకాశం ఉందని పోలీసులు చెప్తున్నారు.
హర్షిత అనే 22 ఏళ్ల యువతి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం 8 గంటలకి తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి, కృష్ణమూర్తి, పద్మావతి అనే ఇద్దరు మణికంఠ కాలనీలో నివాసం ఉంటారు. ఇరువురు వచ్చి మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. 2 నెలల క్రితం బాగేపల్లికి సంబంధించిన ఒక ప్రైవేట్ ఎంప్లాయీకి నిశ్చితార్థం చేసుకుని నిన్నటి దినం బాగేపల్లి దగ్గర కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుని అమ్మా నాన్న ఇంటి దగ్గర శోభన కార్యక్రమాలకి సాయంత్రం 4 గంటలకట్ట చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అమ్మా నాన్నతో, నాన్న నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని కూడా లేదు, ఇంకా మీరు నిశ్చయించినారు కాబట్టి చేసుకున్నాము, దీనికి సంబంధించి నేను ఇప్పుడు కూడా చెప్పకపోతే ఇబ్బందుల పాలవుతానని చెప్పేసి మీకు చెప్తున్నాను, అలాగని చెప్పేసి క్యాన్సిల్ అయితే మీ పరువు పోతుందని నేను గమ్మునున్నానని చెప్పేసి చెప్పిందంట. దీనిపైన తల్లిదండ్రులకు ఎటువంటి అనుమానాలు లేవని వాళ్ళు ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మరోవైపు అమ్మాయి తండ్రి మాట మార్చడంతో వరుడి కుటుంబ సభ్యులు షాక్ తిన్నారు. అంత్యక్రియలు పూర్తయిన తరువాత వరుడి కుటుంబ సభ్యులందరూ కలిసి తమ స్వస్థలం కర్ణాటకకు వెళ్లిపోయినట్లు సమాచారం.